నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు అవిశ్రాంత కృషితో కొత్తగూడెం, పాల్వంచ పట్టణాలకు కార్పొరేషన్ హోదాకు తెలంగాణ క్యాబినెట్ ఆమోదముద్ర. ఈ కార్పొరేషన్ హోదాతో కొత్తగూడెం, పాల్వంచ పట్టణాల అభివృద్ధికి మహర్దశ. కొత్తగూడెం, పాల్వంచ పట్టణాలకు కార్పొరేషన్ హోదా రావడానికి కూనంనేని చేసిన కృషి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది. అభ్యుదయ కళా సేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. కొత్తగూడెం, పాల్వంచ పట్టణాలకు కార్పొరేషన్ హోదా కల్పించడానికి తెలంగాణ క్యాబినెట్ ఆమోదముద్ర వేయడాన్ని ఒక చారిత్రాత్మక ఘట్టంగా అభివర్ణిస్తూ, ఇది కొత్తగూడెం, పాల్వంచ పట్టణాల అభివృద్ధికి మహర్దశ కాబోతుందని, పట్టువదలని విక్రమార్కుడిలా తన సర్వశక్తులు ఒడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులందరి దగ్గరికి పదే పదే వెళ్లి సాకారమయ్యేలా నిర్విరామ కృషి చేసిన మన కొత్తగూడెం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అహర్నిశలు కృషి చేస్తున్న అభివృద్ధి సాధకులు మన కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు పట్టుదల, లక్ష్యాన్ని సాకారం చేసిన కృషి చారిత్రాత్మకమైనదని, సువర్ణ అక్షరాలతో లిఖించదగినదని భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, అభ్యుదయ కళాసేవ సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ ఉద్ఘాటించారు. కొత్తగూడెం, పాల్వంచ పట్టణాలకు కార్పొరేషన్ హోదాను కల్పిస్తూ తెలంగాణ క్యాబినెట్ ఆమోదించడం పట్ల హర్షాన్ని ప్రకటిస్తూ, జనవరి 6వ తారీఖు 2025 నాడు సాయంత్రం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ కూనంనేనికి సన్నిహితులైన సిపిఐ జిల్లా party secretary SK Sabir Pasha, municipal council co option సభ్యులు ఎండి యాకూబ్ పాషా, 22వ వార్డు ముఖ్యులు యాకూబ్ పాషా మరియు పల్నాటి ప్రశాంత్లు సంయుక్తంగా MLA కూనంనేనికి పూలమాలలు వేసి శాలువాలు కప్పి స్వీట్లు తినిపించి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేశారు. పాల్వంచ పట్టణానికి కార్పొరేషన్ హోదా రావడం వలన సుదీర్ఘకాలంగా మున్సిపాలిటీకి ఎన్నికలు లేనందున ఇప్పుడు ఎన్నికలకు మార్గం సుగమైనదని, తద్వారా మున్సిపల్ ఎన్నికలు జరిగి అభివృద్ధికి బాటలు వేయడం జరుగుతుందని ఆచార్య డాక్టర్ మద్దెల అభివర్ణించారు. అంతేకాకుండా కొత్తగూడెం పట్టణానికి కార్పొరేషన్ హోదా రావడం వలన ఆ స్థాయిలో నిధులు ఎక్కువగా మంజూరు అయి కొత్తగూడెం, పాల్వంచ పట్టణాలు ట్విన్ సిటీస్గా అన్ని రంగాలలో సర్వతోముఖాభివృద్ధి చెందడం జరుగుతుందని ఆచార్య డాక్టర్ మద్దెల ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కొత్తగూడెం, పాల్వంచ పట్టణాలకు కార్పొరేషన్ హోదా కల్పించడంలో కూనంనేని సాంబశివరావుకు సహకరించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఆదర్శ ముఖ్యమంత్రివర్యులు డైనమిక్ రేవంత్ రెడ్డి, అపరిమిత మేధావి, అంబేద్కర్ ఆశయాల వారసుడు ఉప ముఖ్యమంత్రివర్యులు మల్లు భట్టి విక్రమార్క, మేరు నగధీరుడు, ప్రజానాయకుడు రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, రాజకీయ భీష్మ పితామహులు, అపర చాణక్యులు వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావుకు, సీనియర్ మరియు డైనమిక్ రాజకీయ దురంధరులు, రోడ్లు మరియు భవనాల శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, పరిపాలన దక్షత సేవా దృక్పథం కలిగిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితీష్ వి పాటిల్కు కొత్తగూడెం, పాల్వంచ పట్టణాల ప్రజలందరి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నట్లుగా ఆచార్య డాక్టర్ మద్దెల అభినందించారు.
జిల్లా ఏర్పాటు అయిన తర్వాత కొత్తగూడెం, పాల్వంచలు రెండు కలిపి అటు నియోజకవర్గ హెడ్ క్వార్టర్గానే కాకుండా జిల్లా హెడ్ క్వార్టర్గా కూడా ఉన్నాయి. ఈ రెండిట్లో పాల్వంచకి సంబంధించి గత 25 సంవత్సరాల నుంచి కూడా ఎన్నికలు జరగట్లేదు. గత అనేక సంవత్సరాల నుంచి ఎన్నికలు జరగకపోవటం వలన, అనేక ప్రజాప్రతినిధులు లేకపోవటం వలన ఆ ప్రజలు వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. ఇవాళ ఈ రెండింటిని కలిపి ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటయ్యి దానికి సంబంధించిన ఆర్డినెన్స్ను కూడా ఇవాళే క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. ఆ ఆర్డినెన్స్ త్వరలోనే అది చట్ట రూపంలో కూడా దాలుస్తుంది. దీనిలో పాల్వంచ, కొత్తగూడెం, సుజాత నగర్ పరిసర గ్రామాలు 7 గ్రామాలు ఇవన్నీ ఉన్నాయి. ఇది చాలా మంచి వార్త, శుభవార్త మా ప్రజలందరికీ కూడా. అటు ఎన్నికలు జరుగుతుంది, ఇటు కార్పొరేషన్ అవుతుంది. కార్పొరేషన్ స్వరూపమే మారిపోతుంది. కార్పొరేషన్ రావటం వలన ఆ సిస్టమ్ మొత్తం కూడా చేంజ్ అవుతుంది.
మేయర్లు వస్తారు, కార్పొరేటర్లు అవుతారు. అలాగే పోలీసు అధికారులు ఇక్కడి నుంచి ఎస్పీ బదులు సిపిలు అవుతారు, అడిషనల్ సిపిలు అవుతారు. ఆ విధంగా కొత్త వ్యవస్థ వస్తుంది, కొత్త ఎస్టాబ్లిష్మెంట్లు ఏర్పాటు అవుతాయి. కేంద్రం నుంచి కూడా చాలా ఫండ్స్ రావడానికి అవకాశం ఉంటుంది.